శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెషయా గ్రంథము 26వ అధ్యాయము 7వ వచనం, నీతిమంతులు పోవు మార్గము సమముగా నుండును, నీతిమంతుల త్రోవను నీవు సరాలము చేయుచున్నావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. నీతిమంతుల మార్గము సమముగా నుండును. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిని దేవుడు నీతిమంతులుగా తీర్చుతాడు. కాబట్టి విశ్వాసం మూలముగా నీతిమంతులుగా తీర్చబడినప్పుడు వారి మార్గాలన్నీ సమముగా ఉంటాయి. కాబట్టి నీతిమంతుల గృహాన్ని ఆశీర్వదించే దేవుడు అయినాడు. నీతిమంతుల గృహాన్ని దేవుడు దీవించే దేవుడు అయినాడు. నిజమే, ఈ వాక్యంలో తెలియజేసినటువంటి మాట, యెహోవా, నీతిమంతుల త్రోవను నీవు సరాలము చేయుచున్నావు. నీతిమంతులకు ఆపదలు కలిగినప్పుడు దేవుడు విడిపిస్తాడు. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు అని లేఖన భాగం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా విశ్వాసం కలిగి నీతిమంతులుగా తీర్చబడుతూ ప్రభువునందు విశ్వాసం కలిగి నీతిమంతులైన యేసునందుకు కొనసాగుతూ ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.